హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు మళ్ళీ చాలా రోజుల తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో
కార్ పార్కింగ్ చేసేస్తాడు.
కొంచెం భయంగా ఉంది.
వికీ నాన్న, హాయ్ చెప్పు నాన్న.
అంటే అడ్జస్ట్ చేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి మేము మాల్కి వెళ్తున్నాం అనమాట. సరదాగా అలా ఏమంటారు, మన వాళ్ళకి మండే లీవ్ ఉంది కాబట్టి మండే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూస్తే చాలా ఓవర్ చేస్తున్నాడు నా కొడుకు. రారా అంటే లేదు, నాన్న రావాలి, డాడీ రావాలి అంటున్నాడు. సో అందుకే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఈ మధ్య ఏమంటే యూట్యూబ్లో ముందుకెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. సో అందులో నేను ఒక్కదాన్ని అన్నమాట ఇక్కడ. కొంచెం కష్టమే, కానీ గివ్ అప్ ఇవ్వకూడదు అనేసి చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ వీడియో వచ్చేసి మా తమ్ముడు చేస్తున్నాడు. ఏంట్రా ఆపరా అంటే ఆపరా అన్నా కూడా ఆపకుండా వీడియో చేస్తున్నాడు. సో ఇక్కడైతే నేను ఏం చెప్తున్నానంటే ఫుడ్ తినేకి వెళ్తున్నా, మంచిగా ఫుడ్ తినేసి మళ్ళీ అక్కడ వీడియో స్టార్ట్ చేస్తాను అని చెప్తున్నాను అనమాట. 1 మంత్ తర్వాత మాల్కి వెళ్ళాను మళ్ళీ. కొంచెం కొత్త కొత్తగా అనిపిస్తుంది, మళ్ళీ కొంచెం చేంజెస్ వచ్చింది. సో అందుకే అలా చూస్తూ వీడియో ఇప్పుడైతే బాల్కనీకి ఎంట్రీ అయిపోయామన్నమాట. ఇక్కడైతే ఆల్మోస్ట్ అందరికీ తెలిసినదే అన్లిమిటెడ్ ఫుడ్ అనేసి. సో చూస్తున్నా. ఇక్కడ వచ్చి నేను బిఫోర్ ఫుడ్ అంటే ఫుడ్ స్టార్ట్ అవ్వక ముందు ఒక పిక్ తీసుకుందామని వచ్చి అలాగే వ్లాగ్ స్టార్ట్ చేస్తా. యాక్చువల్లీ ఇక్కడ మా బాబు బర్త్డేనే కాబట్టి వీడియో స్టార్ట్ చేస్తున్నారు. ఒకసారి చూడండి, కొంచెం డిఫరెంట్గా చేస్తారన్నమాట.
Congratulations and celebration. Wish you a very, very happy birthday. Wish you a very, very happy birthday. Happy birthday. Cutting करो, केक को कटिंग करो।
Come, Vicky. Cut the cake.
Cake cut చేయి, కేక్ కట్ చేయమా.
ఎస్. చాలు, చాలు, చాలు.
ఇందా, ఆగండి.
ఫుడ్ కంప్లీట్ అయిన తర్వాత ఇలాగా ఆ టైమ్ జోన్కి వచ్చాను.
ఏమదో నేను వచ్చేలే. నేను వస్తాను రా. అయినా మా ఇదంతా. ఆ?
మొత్తం పడాలనా?
ఏమిటినే?
అదే. మొత్తం పడాలనా? ఒకటి రెండు
ఏమే? మాకు ఊరికే ఏమో స్కోర్ ఏమైనా వస్తుందేమో తెలియదు మనకి. ఓయ్, ఏం చేస్తాండవు? ఆడతావా?
We must stand up to this regime once and for all.
అయ్యా.
No. మళ్ళీ ఆడు.
జంప్. జంప్ రా.
ఆహా.
అయ్యో.
లెఫ్ట్. అయ్యా విక్కీ.
Food అన్ని కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి రిటర్న్ అయ్యాము. సో అందరికీ ఒక్కొక్కసారి ఇలా అంటే వ్యూ చూపిద్దాం అనేసి వెదర్ అనేసి చూపిస్తున్నా. సో అందరూ చూసి ఎంజాయ్ చేయండి. నేను వచ్చేసి వెదర్ని ఎంజాయ్ చేస్తున్నా. సో ఫుల్ రైనీ ఉంది, అందుకే కొంచెం అలా వెదర్ని అయితే ఎంజాయ్ చేస్తున్నా. ఒక క్లిప్ తీసుకున్నా అలా చూడండి. ఈ వీడియో ఇక్కడితో లాస్ట్ అవుతుంది, ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ ముందు.